భారత ప్రభుత్వం పేదలకు రేషన్ అందించేందుకు అనేక పథకాలు ప్రవేశపెడుతుంది. కోట్లాది మంది ప్రజలు ప్రభుత్వంచే ఉచిత రేషన్పై ఆధారపడుతున్నారు. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద కొంతమంది, మరి కొంతమంది తక్కువ ధరకు రేషన్ అందుతుంది. అయితే ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డు కోసం ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈకేవైసీ చేసుకున్న వారికే రేషన్ పొందగలరు. మిగతా వారు రేషన్ కార్డును కోల్పోతారు. ఈ నెల ముప్పై ఒకటి కల్లా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎందుకు అవసరమంటే ప్రభుత్వం అవాస్తవమైన లబ్ధిదారులను గుర్తించి నిజమైన అర్హులకు రేషన్ అందించేందుకు ప్రయత్నిస్తుంది. ఈకేవైసీ మీరు మొబైల్ ద్వారా చేసుకోవచ్చు మరియు ఈకేవైసీ మీ దగ్గరలో ఉన్న రేషన్ షాప్ ద్వారా చేసుకోవచ్చు. దీనివల్ల లాభం ఏమిటంటే ప్రతి నెల బియ్యము, గోధుమ పిండి, చక్కెర లభిస్తాయి. పేద మహిళలు ఉచిత గ్యాస్ కనెక్టివిటీ జరుగుతుంది. ration card, పంట బీమాలు మరియు విశ్వకర్మ యోజన పథకాలు, అనేక పథకాలు దీని ద్వారా వస్తాయి. మీరు ఈ నెల ముప్పై ఒకటి కల్లా ఈకేవైసీ చేసుకోవాలి మీ దగ్గరలో ఉన్న రేషన్ కార్డులు కానీ మొబైల్లో కానీ. మీకు ఇటువంటి అప్డేట్స్ వెంట వెంటనే రావాలంటే నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.